Nara Lokesh
నా పైన 24 కేసులున్నాయి, కానీ ఆనాడే జగన్ చెప్పా, ఈ లోకేష్ తగ్గేదే లేదు.
తెలుగుదేశం పార్టీ యువ కెరటం,
ఒక ఊసరవల్లి లాంటి వ్యక్తి, ఆయన చెప్పే మాటలు నమ్మద్దని వైఎస్ షర్మిల గారు కూడా చెప్పారు.
భవిష్యత్ తెలుగుదేశం పార్టీ ఆశాకిరణం, తండ్రికి తగ్గ తనయుడు, ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖ చిత్రంలోనే సరికొత్త రాజకీయాలకు పునాది అతను.
ఈ సభాముఖంగా బొత్సాన్ని అడుగుతున్నా, ఏ పందికొక్కు ఆ డబ్బులంతా తింటున్నారు?
ఎక్కడ అవమానాలు ఎదుర్కొన్నాడో అక్కడే బలంగా లేచి నిలుచుని తన సత్తా ఏంటో, తన రాజకీయ పరిజ్ఞానం ఏంటో ప్రపంచానికి తెలియచేస్తున్న నేటి తరం నాయకుడు.
రేపు అధికారంలోకి పొరపాటున వస్తే నేను నీ బిడ్డను కదా, నీ భూమి నాది, నాకు ఇచ్చే తల్లి అంటాడు.
2019 ఎన్నికల్లో మొదటిసారి ఎన్నికలలో పోటీ చేసి స్వల్ప తేడాతో ఓడిన ఈసారి మాత్రం ఎన్నికలకు ముందే ఆయన గెలుపు ఖరారైపోతోంది. అలుపెరగని పాదయాత్ర, ప్రజల సమస్యలపై చేసిన పోరాటం, ప్రభుత్వ తప్పిదాలపై ఎత్తిచూపిన గళం ఈసారి మంగళగిరిలో గెలుపు కీలకంగా మారుతోంది. ఈ నేపథ్యంలో nara lokesh జీవిత నేపథ్యం ఒకసారి చూద్దాం. వర్తమాన రాజకీయాలలో ప్రజాప్రతినిధి అన్న పదానికి అర్థాలు మారిపోతాయి. యువత సైతం రాజకీయాలను తమ కెరీర్గా ఎంచుకునేందుకు తటపటాయిస్తున్న పరిస్థితి నెలకొంది. ఈ పరిస్థితిలో రాజకీయాలకు ఒక హుందాతనాన్ని, ఒక క్రేజ్ను కల్పించి యువత సైతం ఆకర్షితులయ్యేలా చేయటం అంటే అంత ఆషామాషీ కాదు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతో ఇలాంటి అసాధ్యాలెన్నో సుసాధ్యం చేశారు. నాడు ఎన్టీఆర్, నేడు చంద్రబాబు నాయుడు రాజకీయాలకు ఒక హుందాతనాన్ని, పవిత్రతను చేకూర్చారు. ఇప్పుడు అదే బాటలో nara lokesh ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. తన రాజకీయ ప్రస్థానాన్ని ఒక మహాయజ్ఞంలో కొనసాగిస్తున్నారు. తాత, తండ్రి పేరు ప్రతిష్టలు ఏమాత్రం మసకబారనీయకుండా తనదైన శైలిలో హుందాతనం కూడిన రాజకీయాలు నడిపి శాసన మండలి చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేక పేజీ సృష్టించుకున్నారు. తెలుగుదేశం పార్టీకే కాదు, రాష్ట్రానికి సైతం మంచి భవిష్యత్ ఇవ్వగలరన్న భరోసా ప్రజలకు కలిగించడంలో లోకేష్ సఫలీకృతమయ్యారు. టీడీపీ బరువును, పరువును తన భుజ స్కంధాలపై వేసుకుని తెలుగు నేల నలుచెరిగేలా కలియ తిరుగుతున్న అలుపెరగని శ్రామికుడు లోకేష్. nara lokesh తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్లో జనవరి 23, 1983న చంద్రబాబు భువనేశ్వరి దంపతులకు జన్మించారు. Lokesh Stanford University Graduate School of Business నుంచి ఎంబీఏ మరియు కార్నెగీ మెలన్ యూనివర్సిటీ నుంచి మేనేజ్మెంట్ ఇన్ఫర్మేషన్ సిస్టంలో స్పెషలైజేషన్, బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ వంటి ఉన్నత విద్యను అభ్యసించారు. 2007లో లోకేష్ నటుడు మరియు రాజకీయ నాయకుడు నందమూరి బాలకృష్ణ కుమార్తె బ్రాహ్మణ్ని వివాహం చేసుకున్నారు. వీరిద్దరికీ దేవాన్ష్ అనే కుమారుడున్నాడు. లోకేష్ ఒక భారతీయ రాజకీయవేత్తనే కాక వ్యాపారవేత్త మరియు జనరల్ మేనేజర్ కూడా. ఇక రాజకీయ జీవితాన్ని విషయానికి వస్తే 2009 ఎన్నికల్లో తన మేనిఫెస్టో కమిటీ కార్యక్రమానికి లోకేష్ సేవలు అందించడం ద్వారా రాజకీయాల్లో తొలి అడుగులు వేశారు. ఆ తరువాత మే 2013లో అధికారికంగా పార్టీలో చేరి క్రమంగా టీడీపీ యువజన విభాగానికి అధిపతిగా నియమితులయ్యారు. 5 లక్షల మంది సభ్యులను చేర్చిన టీడీపీ పార్టీ సభ్యత్వ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన ఘనత లోకేష్ దక్కించుకున్నారు.
లోకేష్ సేవలను గుర్తించిన టీడీపీ అధినాయకుడు చంద్రబాబు శాసనమండలి సభ్యునిగా లోకేష్ను నియమించారు. అంతేకాదు, 2017 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కేబినెట్లో మంత్రిగా బాధ్యతలు అప్పగించారు. కేవలం 2 ఏళ్ల వ్యవధిలోనే కేబినెట్ మంత్రిగా అభివృద్ధికి కొత్త భాష్యం చెప్పారు. IT, communications, electronics, Panchayati Raj, గ్రామీణాభివృద్ధి వంటి కీలక శాఖలు సమర్థంగా నిర్వహించి అందరి ప్రశంసలు అందుకున్నారు. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన రెండో సంవత్సరంలో సెల్ ఫోన్ల తయారీలో రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపారు. IT రంగాన్ని కొత్త పుంతలు తొక్కించారు. గ్రామీణ ప్రాంతాల్లో పేదరిక నిర్మూలన పథకాలని ప్రత్యేక శ్రద్ధతో అమలు చేసి పంచాయతీలలో ప్రగతి కాంతులు విస్తరింపజేశారు. గ్రామీణ నీటి సరఫరాలో స్వచ్ఛతా ప్రమాణాలు నెలకొల్పడం ద్వారా పల్లెవాసుల ఆరోగ్యానికి అత్యధిక ప్రాధాన్యతనిచ్చారు. లోకేష్ కృషి ఫలితంగా పలు కంపెనీలు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు సంసిద్ధత వ్యక్తం చేశాయి. విశాఖ, అమరావతి, తిరుపతిలలో IT క్లస్టర్లను ఏర్పాటుకు శ్రీకారం చుట్టారు. విశాఖలో IT SEZ ఏర్పాటు చేసి ఒకే రోజు 21 కంపెనీలను ప్రారంభించడం అప్పట్లో ఒక చరిత్ర. లోకేష్ మంత్రిగా ఉన్న సమయంలో కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ర్యాంకింగ్లలో ఏపీ ఇన్నోవేషన్ వ్యాలీ లీడర్గా నిలిచింది. 2019 ఎన్నికల్లో టీడీపీ ఓటమి తరువాత కూడా మంత్రిగా పదవీకాలం పూర్తయి ప్రభుత్వం మారినప్పటికీ లోకేష్ తాను నమ్మిన బాట వీడలేదు. నియంత్రిత పోకడలతో ఉన్న ప్రభుత్వంపై ప్రజాస్వామిక పోరాటం జరుపుతున్నారు. అమరావతి రాజధానిని మూడు ముక్కలు చేస్తూ బిల్లు పెట్టిన సందర్భంలో అధికార పార్టీ సభ్యులను ధీటుగా ఎదుర్కొని సమాధానం చెప్పిన ధీశాలి. తనపై ప్రత్యర్థులు చేసే విమర్శలకు పనితీరులోనే సమాధానం చెప్తున్నారు. అంతేకాదు, యువగళం పేరుతో నేనున్నానంటూ ప్రజలకు భరోసా ఇస్తూ సాగించిన పాదయాత్ర లోకేష్ కెరీర్లోనే అత్యంత గొప్ప మైలురాయిగా నిలిచింది.